మిత్రులు, శ్రేయోభిలాషులు, తెలుగు భాషాభిమానులందరికీ ఉదయాత్పూర్వ శుభోదయమండి. గత వారం అంకంలో ఆ కుర్రవాడు వాళ్ళ నాన్నగారు ఎస్పీ గారి దుస్తులు మరిన్ని వివరాలు చెప్తుంటే ఆనందంతో కేరింతలు కొడతాడు, ఎగిరి గంతులు వేస్తాడు. మరి అలా ఎందుకు చేశాడు అనే విషయం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. యథావిధిగా వాళ్ళ నాన్నగారు ఆ కుర్రవాణ్ణి దగ్గర తీసుకొని ఎస్పీ గారి గురించి చెప్తారు. అలా చెప్పేటప్పుడు ఆయన దుస్తుల విషయం, ఆయనకు శిక్షణ ఎక్కడ ఇస్తారు, ఆ శిక్షణలో ఎలాంటి విషయాలు చెప్తారు, ఆయనకున్న అధికారాలు ఏమిటి అన్న వివరాలన్నీ చెప్తారు. మొదట దుస్తుల విషయానికి వస్తే ఆయన దుస్తుల్లో భాగంగా ఆయన మొలకు ఒక పొడవాటి కత్తి ఉంటుంది అని చెప్తాడు. ఆ కత్తి ఉంటుంది అని చెప్పగానే అవునా అని ఆశ్చర్యంతో వాళ్ళ నాన్నని అడుగుతాడు. అవును, అంతేకాకుండా శిక్షణ కూడా ఇస్తారు. ఆ శిక్షణలో ఆయనకు గుర్రపు స్వారీ కూడా నేర్పిస్తారు అని చెప్తాడు. ఇక గుర్రపు స్వారీ కూడా నేర్పిస్తారు అని చెప్పిన వెంటనే ఆ కుర్రవాడు తాను ఏం చేస్తున్నాడో అని మర్చిపోయి కూడా ఎగిరి గంతులు వేస్తాడు. ఈ కుర్రవాడి కోరిక గుర్రం, కత్తి, ఈ రెండు కోరికలు నెరవేరాలంటే తాను ఐపీఎస్ చదవాలి అంతే. తనకు ఆ శక్తి సామర్థ్యాలు ఉందా, తెలివితేటలుందా, మరి వాళ్ళ కుటుంబానికి తనను ఐపీఎస్ చదివించే ఆర్థిక స్తోమత ఉందా అన్న వివరాలు ఏమీ అతను పట్టించుకోలేదు. నా కోరికలు నెరవేరాలంటే నేను ఐపీఎస్ అవ్వాల్సిందే అని సంకల్పం వాడి మనసులో నాటుకుపోతుంది. అలా రోజులు గడుస్తుంటాయి. కొన్నాళ్ళ తర్వాత ఆ అబ్బాయిని బడిలో చేర్పిస్తారు. ఈ కుర్రవాడి మనసులో ఆ ఐపీఎస్ అవ్వాలన్న కోరిక రోజు రోజుకు బలీయంగా తయారవుతుంది. వాళ్ళ నాన్నగారు పనిచేసే ఠాణా పరిధిలో ఒక మహిళా ఐపీఎస్ అధికారిని వచ్చి చేరుతుంది. మరి ఆ అధికారినితో నేను మాట్లాడాలి అన్న ఆలోచన ఈ కుర్రవాడికి వస్తుంది. ఒకరోజు వీళ్ళ నాన్నగారు పనిచేస్తున్న ఠాణాని తనిఖీ చేయాలి అని ఆ అధికారిని వస్తున్నారన్న వర్తమానం అందుతుంది. అదే అదనుగా ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి అని ఆ అబ్బాయి అనుకుంటాడు. తీరా చూస్తే ఆవిడ బడి ఉన్న రోజు వస్తుంది.
బడికైతే వెళ్తాడు కానీ అన్యమనస్కంగానే మధ్యాహ్నం వరకు బడిలో గడిపి తరువాత ఏదో ఒక కుంటి సాకుతో బడికి డుమ్మా కొట్టేసి ఇంటికి వస్తాడు. ఇంటికి వస్తూ ఇక ఇల్లు 1 కిలోమీటర్ దూరం ఉంది అన్నంతలో ఆ అధికారిని కారులో తనను దాటుకొని ముందుకెళ్తుంది. అది చూసి ఆ కుర్రవాడు ఆతృతతో ఆమెను చూడాలి, ఆమెతో మాట్లాడాలి అన్న ఆతృత కోరికతో పరిగెడతాడు. ఆ పరిగెత్తడంలో కాలికి రాయి తగిలి పడిపోతాడు. పడిపోయిన వెంటనే ఆ కుర్రవాడి పుస్తకాలు దారిలో చెల్లాచెదురుగా పడిపోతుంది. మోచేతులు మోకాళ్ళు కొట్టుకుపోతుంది. బాధతో అమ్మా అని కూర్చుంటాడు. అంతలో ఈ దృశ్యాన్ని ఆ పోలీస్ అధికారిని అద్దంలో నుంచి చూసి ఆ వాహనాన్ని నిలిపి తన సహాయకుణ్ణి ఆ కుర్రవాడికి ప్రథమ చికిత్స చేయమని పురమాయిస్తుంది. అంతలో ఈ కుర్రవాడు అక్కడ పడి ఉన్న పుస్తకాలను అన్నీ ఏరుకొని దగ్గరగా పెట్టుకుంటూ ఉంటాడు. అతను వచ్చి ఈ కుర్రవాడి గాయాలకు దూదితో టించరు పూస్తాడు. అబ్బా, జువ్వుమని ప్రాణాలు లాగేస్తుంది ఆ కుర్రవాడికి. కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. అంతలోనే ఆ అధికారిని కూడా ఈ అబ్బాయి ఉన్న చోటుకు వస్తుంది. ఆమె అక్కడికి రాగానే ఆ కుర్రవాడు తన బాధను, నొప్పిని మరచిపోయి చక్కగా లేచి నిలబడి వందనం చేస్తాడు. ఆ వందనం తర్ఫీదు పొందిన వాళ్ళు చేసే విధంగా చేస్తాడు. ఆ వందనాన్ని చూసి ఆవిడ కూడా నవ్వుతూ ప్రతివందనం చేస్తుంది. వెంటనే, నీ పేరేమిటి? ఇంత చక్కగా వందనం చేయడం ఎలా నేర్చుకున్నావు? నీకెవరు నేర్పారు అని ప్రశ్నల మీద ప్రశ్నలు శరపరంపరలాగా కురిపిస్తుంది. వెంటనే ఆ అబ్బాయి తేరుకొని, మా నాన్నగారు నేర్పించారు. మరి మీ నాన్నగారు ఏం చేస్తున్నారు అని ఆవిడ అడిగితే, మీరు తనిఖీ చేయబోయే ఠాణాలోనే పోలీసు సిపాయిగా ఉద్యోగం చేస్తున్నారు అని చెప్తాడు. ఆమె అవునా అని నవ్వుతూ, సరే దా పోదాం అని ఆ అబ్బాయి భుజం పైన చేయి వేసుకొని ఆ వాహనదారుణ్ణి నువ్వు ముందుకెళ్ళిపో అని చెప్పి ఈ కుర్రవాడితో నడుచుకుంటూ ఆ ఠాణా వైపు వెళ్తుంది. వెళ్తూ వెళ్తూ, నీ పేరేమిటి, ఎన్నో తరగతి చదువుతున్నావు, నువ్వు పెద్దవాడైన తర్వాత ఏమి అవ్వాలనుకున్నావు అని రకరకాలైన ప్రశ్నలు వేస్తుంది. అన్నిటికీ సమాధానం చెప్తూ, నేను పెద్దవాడైన తర్వాత మీలాగే ఐపీఎస్ అధికారి అవ్వాలి అని చెప్తాడు. ఆ అధికారిని ఆశ్చర్యం, ఆనందం కలపోసుకున్నట్టుగా చూస్తూ, మంచిది, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, అందుకు చాలా కష్టపడాలి, బాగా చదవాలి అని దానికి సంబంధించిన కొన్ని చిన్న చిన్న సూచనలు సలహాలు ఇస్తూ నేరుగా ఆ ఠాణా వైపు వెళ్తుంది. చివరికి ఆ ఠాణా చేరుకున్న తర్వాత తనిఖీ పూర్తయిన తర్వాత వాళ్ళ నాన్నగారితో, మీ కుర్రవాడు చాలా చురుకైనవాడు, ఐపీఎస్ చదవాలని కోరిక ఉంది, బాగా చదివించండి అని బహుమతిగా ఆ కుర్రవాడికి ఒక తెలుగు ఆంగ్లం నిఘంటువును బహుకరించి వెళ్ళిపోతుంది. అలా సంవత్సరాలు గడిచిపోతుంది. తర్వాత ఒకరోజు ఆ కుర్రవాడు అఖిల భారత స్థాయిలోనే ఐఏఎస్ ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకుంటాడు. నిజమేనండి, నేను అన్నది మీరు విన్నది రెండూ నిజమే. మరి ఐపీఎస్ అవ్వాలి అని కలలుగని గుర్రము కత్తి కోరికను తీర్చుకోవాలని ఏళ్ల తరబడి కలలు కంటున్న ఆ కుర్రవాడు చివరికి ఐఏఎస్ని ఎందుకు ఎంచుకున్నాడు, దానికి వెనుకున్న కారణాలు ఏమిటి అన్న వివరాలను మరొక అంకంలో మరొక రోజు మాట్లాడుకుందాం. అంతవరకు తెలుగును తెలుగులోనే మాట్లాడతాము అన్న మన సంకల్పాన్ని పూర్తి చేసుకుంటామా మరి? నమస్తే అండి.